హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో అయితే నిమ్మకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి, ఐస్ క్రీమ్ ఎలా ప్రిపేర్ చేశానన్నది ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను మొదట్లో అయితే నాకు పచ్చళ్ళు అయితే పెట్టడానికి రాకపోతుండే అనమాట. అయితే ఇప్పుడైతే ఈజీగా పెట్టేస్తాను. ఏ పచ్చడి అయినా కూడా అస్సలు భయపడకుండా పెట్టేస్తాను. ఊరు నుండి మామిడికాయలు తెచ్చానని చెప్పాను కదా, అందులో ఒక నాలుగు మామిడికాయలు అయితే కొంచెం కచ్చగా బాగున్నాయి, గ్రీన్ కలర్ అని చెప్పి పచ్చడి అయితే పెడుతున్నాను. ఈ నిమ్మకాయలు అయితే వన్ మంత్ అవుతుంది నేను ఊరబెట్టేసి అనమాట. షార్ట్ వీడియోలో షేర్ చేశాను ఎలా ఊరబెట్టాలన్నది, చూసేయండి మరి. అయితే ముందుగా అయితే రెండు పచ్చళ్ళకు కలిపి నేను ఒకేసారి పోపు అయితే పెడుతున్నాను. పోపు డైరెక్ట్గా వేడి వేడిది చేసి పోస్తే మనకి పచ్చడి నల్లగా అయిపోతుంది, తొందరగా పాడవుతుంది కదా. అందుకోసం అయితే ముందు పోపు రెడీ చేసుకొని పెట్టుకుంటే అది చల్లారే లోపు మనం మిగతా ప్రాసెస్ అంతా చేసుకోవచ్చు అని చెప్పి అయితే ఇక్కడ అయితే కడాయిలో ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసేసి జీలకర్ర, ఆవాలు, మెంతులు అయితే వేసాను. అంటే నేను కంపల్సరీ ఇదే క్వాంటిటీ అని కాదు, నాకైతే ఈజీగా అది చూస్తే తెలిసిపోతుంది అనమాట ఎంత వేయాలి ఏం చేయాలన్నది. ఇప్పుడు జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసాం కదా, అవి కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. అది స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేడివేడి నూనెలో వేసుకుంటే మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ మాడకుండా, పచ్చి వాసన లేకుండా పచ్చిదనం అనేది పోతుంది, బాగా ఫ్రై అవుతుంది అనమాట. ఇలా కలిపేసుకుంటే ఇప్పుడు మనకైతే పోపు అయితే రెడీ అయిపోయింది. నేను ఇందులో కరివేపాకు లాంటివి ఏం యూజ్ చేయను. ఏ పచ్చళ్ళు చేసినా నిల్వ పచ్చళ్ళకు మాత్రము.
ఈ పోపులో ఉన్న ఆయిల్ అనేది చల్లబడేంత సేపట్లో ఇప్పుడైతే పచ్చడికి ఉప్పు కారం ఎలా వేసుకోవాలన్నది నేను ఇక్కడ చూపిస్తున్నాను. మామిడికాయలు అయితే ఆల్రెడీ కట్ చేసుకొని గిన్నెలో వేసుకొని పెట్టుకున్నాం కదా. నిమ్మకాయలు మొత్తం పెట్టట్లేను, నేనైతే సగం వరకు పెడుతున్నాను. అంటే ఒకేసారి పెట్టుకోవడం కంటే అప్పుడప్పుడు పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకొని పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటుంది పచ్చడి కదా, ముక్కలు మెత్తబడకుండా ఉంటాయి. అయితే ఇక్కడ చూశారు కదా, నేను తీసుకున్న మామిడికాయ ముక్కలకు నేను వేస్తున్న ఈ గరిటెతో రెండున్నర గరిటెలు అయితే వేసాను కారము. అంటే నాకు ఇలా అలవాటు అయిపోయింది కాబట్టి కరెక్ట్గా ఇదే మెజర్మెంట్ అని ఏమి ఉండదు. నేను మా పీసెస్ని చూసి అయితే ఉప్పు కారాలు అనేది మసాలాలు జస్ట్ అలా వేసేస్తాను. ఇలా మా అమ్మ దగ్గర నుండి అలవాటు అయిపోయింది కాబట్టి నేను ఇదే విధంగా చేస్తాను.
నిమ్మకాయల్లో ఆల్రెడీ సాల్ట్ ఎక్కువగా వేస్తాం కదా, బూజు పట్టకుండా ఉండడం కోసం అని చెప్పి ఉప్పు పసుపు వేసినప్పుడు ఎక్కువ వేస్తాం కదా, అందుకోసం అనేసి పచ్చళ్ళలో కొంచెమే వేస్తున్నాను నేను. ఇది జీలకర్ర మెంతుల పొడి అయితే వేయించుకొని పెట్టుకున్నాను నేను, ముందే పౌడర్ చేసుకున్నాను అప్పటికప్పుడు. పచ్చళ్ళల్లో ఎప్పుడు పెట్టినా కూడా అప్పటికప్పుడు పౌడర్ చేసుకున్నది వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటాయి అన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ జీలకర్ర మెంతుల పౌడర్ కానీ ఏదైనా కూడా. అయితే ఆయిల్ పల్లి నూనె కూడా యూజ్ చేయొచ్చు, కాకపోతే నేను ఇది జస్ట్ ఒక వన్ వీక్ టెన్ డేస్కి మాత్రమే సరిపడా పెడుతున్నాను కాబట్టి నేను నార్మల్గా ఉండే సన్ఫ్లవర్ ఆయిల్సే యూజ్ చేస్తున్నాను అనమాట. పల్లి నూనె అయితే వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. ఇవైతే ఒక ఐదారు నెలల వరకు అయితే నిల్వ ఉంటుంది అనమాట. ఫ్రిడ్జ్లో లాగా నేనైతే ఏం పెట్టను. ఇప్పుడైతే మొత్తం కలిపేసాం కదా, పీసెస్కి పట్టేలాగా రెండు కలిపేసుకున్నాము. నిమ్మకాయ పచ్చళ్ళలో పెట్టిన స్పూన్ అయితే మామిడికాయ పచ్చళ్ళలో పెట్టొద్దు, ఎందుకంటే నిమ్మకాయలో వాటర్ ఉంటుంది కదా, మామిడికాయకు తగిలితే బూజొచ్చేస్తుంది పచ్చడి. ఇప్పుడు రెండిట్లల్లో కూడా ఇలా దేనికి తగ్గట్టు దానికి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఆయిల్ అయితే దేనికి సరిపడా దానికైతే పోసేస్తున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పోసేసి దేని స్పూన్ దానికే పెట్టి కలిపేసుకుంటే మనకు తడి అనేది తగలకుండా ఉంటుంది.
ఉంది.
మొత్తానికైతే పచ్చడి రెడీ అయిపోయింది. అంటే పోపు వేసేసుకొని మసాలాలు వేసి కలిపేసుకుంటే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనకి పొడి పొడిగా ఉంటుంది పచ్చడి, కానీ ఈ క్వాంటిటీలో ఆయిల్ వేసుకుంటే సరిపోతుందన్నమాట. మనం మరీ ఎక్కువగా వేస్తే ఆయిల్ మొత్తం పైకి తేలిపోతుంది. అలా కాకుండా ఇలా వేసుకుంటే ఒక త్రీ డేస్ తర్వాత మంచిగా మక్కి మగ్గిన తర్వాత పచ్చడి అంతా కూడా ఆయిల్ పైకి వచ్చేస్తుంది. ఉప్పు కారాలు అనేవి కొంచెం టేస్ట్ చూసుకుంటే లైట్గా ఉప్పు అయితే పడుతుంది. నేను ఒకేసారి అయితే వేయను, ఒక టూ త్రీ డేస్ తర్వాత సాల్ట్ అనేది అడ్జస్ట్ చేస్తాను అనమాట. కారం అయితే సరిపడా వేస్తాను. మనకు ఉప్పు కానీ కారం కానీ ఆయిల్ కానీ ఏది తగ్గినా కూడా పచ్చడి అయితే తొందరగా బూజొచ్చేస్తుంది. అలా కాకుండా ఉండాలి దానికోసం అయితే మా పిల్లలు ఐస్ క్రీమ్ చేయమని సమ్మర్ వచ్చింది కదా అని ఊకే వెంట పడతా ఉన్నారు. ఐస్ క్రీమ్ కూడా చేద్దామనేసి అనుకున్నాను అనమాట. ఈరోజు ఆ వీడియో కూడా షేర్ చేస్తున్నాను. పచ్చళ్ళు అయితే కలిపేసి రెడీగా ఉన్నాయి కదా. నెక్స్ట్ మళ్ళీ వచ్చే వీడియోలలో ఈ పచ్చడి గురించి అయితే మళ్ళీ షేర్ చేస్తాను నేను కంపల్సరీగా. ఇంతకీ ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు యూజ్ఫుల్ అనిపించిందా లేదా అన్నది. మీకు యూజ్ అయినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, పచ్చళ్ళు అయితే రెండు రెడీ అయిపోయాయి. నాకు అంటే అమ్మని చిన్నప్పటి నుండి పెడుతుంటే చూస్తూ ఉంటాం కదా, అయితే స్టార్టింగ్లో అయితే అమ్మ మా అత్తమ్మని అయితే పెట్టి పంపించేవాళ్ళు. కానీ తర్వాత తర్వాత ఒక ఎయిట్ ఇయర్స్ అట్లా అయిన తర్వాత మేమైతే అంటే మా చిన్న బాబు పుట్టిన తర్వాత కొంచెం ధైర్యం పెరిగిందనమాట. ఏది పెట్టినా కూడా కొంచెం ఆయిల్, ఉప్పు, కారము కరెక్ట్గా ఉండేలాగా చూసుకుంటే సరిపోతుందని మా అమ్మ చెప్పింది. దాన్ని బట్టి అయితే పచ్చడి ఇన్ని ఇయర్స్ నుండి పెడుతున్నాం కాబట్టి అలవాటు అయిపోయిందనమాట. ఈజీగా పెట్టేస్తాను ఏ పచ్చడైనా కూడా. ఐస్ క్రీమ్ అని అడుగుతున్నారని చెప్పాను కదా, అయితే ఇంట్లో ఉన్న కస్టర్డ్ పౌడర్తోనే ఐస్ క్రీమ్ చేసి పెట్టమని చెప్పారనమాట. అయితే నేను ఇంతకు ముందుకు ఒక five years back YouTube channel start చేసిన కొత్తలో ఐస్ క్రీమ్ చేశాను. అది చాలా బాగా వచ్చింది. సేమ్ అదే విధంగా కావాలి అనేసి అడిగారనమాట. ఆ వీడియోస్ అన్నీ డిలీట్ చేయడం వల్ల ఇప్పుడు చేసినా కూడా చెప్పినా కూడా ఆ వీడియోస్ అయితే లేవు నాకు చూపించడానికి. డిలీట్ చేశానని చెప్పాను కదా, మానిటైజేషన్ పోయిందని చెప్పి. ఇప్పుడు పాలల్లోంచి వేడి కాకముందుకే కొన్ని ఒక చిన్న కటోరాలో తీసేసుకొని అందులో కస్టర్డ్ పౌడర్ అయితే యాడ్ చేసి కలిపేసి పెట్టేశాను. పాలు మరిగిపోయాయి కదా, ఇద్దరికి కొంచెం ఐస్ క్రీమ్ అయ్యేలాగా ఇద్దరు మట్టుకే పిల్లలకి మాత్రమే చేశాను. ఇప్పుడు పాలు మరిగాయి కదా, మరిగి దగ్గరికి సగం పాలు మరిగిపోయిన తర్వాత అంటే దగ్గరికి అయిపోయిన తర్వాత ఇందులో కస్టర్డ్ పౌడర్ వేసి బాగా కలిపేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఇప్పుడు ఇందులో షుగర్ కూడా యాడ్ చేస్తున్నాను. టేస్ట్కి సరిపడా షుగర్ యాడ్ చేసుకోవాలి. ఐస్ క్రీమ్ అంటే కొంచెం స్వీట్గానే ఉంటుంది కదా, దానికి సరిపడా వేసేసాను అనమాట. ఇందులో వెన్నెల ఫ్లేవర్ లాంటివి నేనైతే ఎసెన్స్ కింద ఏం యూజ్ చేయట్లేను. నేను తీసుకున్న కస్టర్డ్లో ఆల్రెడీ వెన్నెల ఎసెన్సే కాబట్టి ఫ్లేవర్ ఉంది కాబట్టి నేను ఏం సపరేట్గా వేయట్లేను. కార్న్ఫ్లోర్ కూడా మనకు అవసరం లేదు కస్టర్డ్ వేసినట్లయితే. Normal ice cream, vanilla ice cream చేయాలి అనుకుంటే కస్టర్డ్ పౌడర్తో కూడా చేయొచ్చు. నేను అలా చాలాసార్లు చేస్తుంటాను. కేక్ రెసిపీస్, చాలా రెసిపీస్ అయితే మన ఛానల్లో ఉండేది. అన్నీ డిలీట్ చేయడం వల్ల ఇప్పుడైతే అవి ఏవీ లేకుండా అయిపోయాయి. ఇదైతే మొత్తం చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేశాను. బాక్స్లో పెట్టి అప్పుడు నాకు ఫోన్లో కొంచెం స్టోరేజ్ ఎక్కువైపోయిందని చెప్పి వీడియో షూట్ చేస్తే రావట్లేదు. అందుకే వేరే ఫోన్తో అయితే ఇది నైట్ టైంలో తీసాను అనమాట. చూసారు కదా, ఐస్ క్రీమ్ అయితే ఇలా రెడీ అయిపోయింది. ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఇదే బాక్స్లో వేసేసుకొని కవర్ పెట్టుకుంటే ఐస్ ఫామ్ అవ్వకుండా ఐస్ క్రీమ్ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు సగం వరకే అయింది చూసారు కదా. నేను మిక్సీ పట్టేసి మళ్ళీ ఇదే బాక్స్లో వేసేసి ఈ కవర్ పెట్టేసి అయితే మళ్ళీ మూత క్లోజ్ చేసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.